Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి వంకాయ ఫ్రై వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేయు విధానము. పావు కిలో వంకాయలు తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి కడుక్కున్నానండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకుందామండి ప్రతి వంకాయని. ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి, వేయించుకుందామండి. అదే కప్పుతోనే కొబ్బరి తీసుకుంటున్నాను, అది కూడా వేయించుకుందాము. వేగినాయండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పల్లీలు కొబ్బరి వేసుకుంటున్నాను. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుందామండి. చూడండి, ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నాము. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ వంకాయలకి ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఈ వంకాయలన్నీ ఇందులోకి వేసేద్దామండి. మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకుందామండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ రెసిపీ. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు చూసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వంకాయలన్నీ చల్లార్చుకోవాలండి. ఈ వంకాయలోకి మిక్సీకి వేసుకున్నాం కదండి, ఈ పొడిని పెట్టుకుందాము. ఇలా అన్నీ పెట్టుకుందామండి. చూడండి, అన్నీ ఇలా చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ఇందాక వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లోకి ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ వంకాయ ఒక్కొక్కటి వేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకుందామండి. మిగిలిన మసాలా వేసుకుంటున్నానండి దీని మీద. మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. ఒకసారి కలుపుకుందామండి.
వంకాయ ఫ్రై రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి. మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతేనండి, వంకాయ ఫ్రై రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.